కాబట్టి కొర్నేలికి ఇంటికి వచ్చినటువంటి దర్శనం ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, నీ ఇంటికి కూడా నీ మాటలు వింటున్న నీకు ఈ దర్శనం వచ్చును గాక. దర్శనం లేకపోతే వాక్యం చెప్తుంది, దేవోక్తి లేని ఎడల జనులు కట్టు లేక తిరుగుతారు. ఎంతకాలం దర్శనం లేకుండా జీవిస్తాం? దర్శనం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ శుక్రవారం దినాన్న ఈ పగలు 3 గంటల సమయంలో ఇదే 3 గంటలకి కొర్నేలికి దర్శనం దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. కొర్నేలి కుటుంబానికి ఇచ్చాడు దర్శనం. కొర్నేలికి అవసరత తీర్చబడటానికి ఆ దర్శనం వచ్చింది. ఈరోజు so many problems came in your life. నీ జీవితంలో చాలా కష్ట నష్టాలు ఉండొచ్చు దేవా, లేకపోతే నువ్వు తలంచుకునే కొన్ని నీ జీవితంలో జరగకుండా ఉండొచ్చు. ఇదిగో నువ్వు ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగే పరిస్థితులు ఉండొచ్చు. కానీ ప్రభు సన్నిధిలో కొర్నేలు వలె నువ్వు మొరపెడితే, కొర్నేలు వలె నువ్వు ప్రార్థన చేయగలిగితే, కొర్నేలు వలె నువ్వు అంగలార్చగలిగితే, కొర్నేలు వలె నీ ఇంటి వారందరితో కూడా దేవునికి భక్తి చేయగలిగితే, కొర్నేలు వలె ఇతరులకు ధర్మము చేయగలిగితే, కొర్నేలు వలె ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఖచ్చితంగా కొర్నేలుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈ రోజు ఈ మధ్యకాల సమయంలో నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. కొర్నేలుని దీవించిన దేవుడు, కొర్నేలుని అధికారిగా చేసిన దేవుడు, కొర్నేలుని బలపరిచిన దేవుడు, కొర్నేలుని స్థిరపరిచిన దేవుడు, కొర్నేలుని పోషించిన దేవుడు, కొర్నేలుని బలపరిచిన దేవుడు, కొర్నేలుతో ఉన్న దేవుని యొక్క సహాయము ఈరోజు నీతో ఉన్నదని చెప్పేసి దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, కొర్నేలు లాంటి భక్తి పరులు ఈ కాలములో ప్రతి కుటుంబీకులు తయారవుదురుగాక. కొర్నేలు లాంటి భక్తి పరులు ఈ యొక్క కడవరి కాల దినాల్లో అనేక మంది లేపబడుదురుగాక. కొర్నేలు లాంటి కుటుంబంగా నా కుటుంబాన్ని మలచు ప్రభువా. కొర్నేలు లాంటి కుటుంబంగా నా కుటుంబాన్ని దీవించు నాయన. కొర్నేలి ఎల్లప్పుడూ ప్రార్థన చేశాడు. కష్టంలో ప్రార్థన చేశాడు, బాధలో ప్రార్థన చేశాడు, ఇబ్బందులు ప్రార్థన చేశాడు, ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు, లేనప్పుడు ప్రార్థన చేశాడు. ఈరోజు మనం ఎలా ఉంది మన ప్రార్థన? కొర్నేలి ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తి. ఆమేన్, హల్లెలూయా. ఎల్లప్పుడూ కుటుంబీకులతో భక్తి పరుడు. కైసరులు ఇటాలీ పటాలం అడిగిన పటాలములో శతాధిపతిగా ఉన్న కొర్నేలు అడ్డుపెట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ప్రయోజకుడు, ప్రయోజకురాలు కాలేకపోతున్నావంటే ఇదిగో ఎల్లప్పుడూ ప్రార్థన నీకు తక్కువైపోయిందేమో, నీ కుటుంబంలో భక్తి పోయిందేమో. మరొకసారి వాక్యాన్ని బట్టి భక్తి పరులుగా మార్చబడదాం గాక. తిమోతి రాసిన పత్రికలో దేవుని వాక్యం అంటుంది, పైకి భక్తి పరుల వలె కనపడి లోపల దాని శక్తిని పొందిన వారుగా ఉన్నారు. ఈరోజు పైకి భక్తి కనపడుతుందేమో మనం చూసేటప్పటికి, లోపల లేదేమో. ఒకవేళ ఆ అంతరంగంలో ఉన్న భక్తిని కోరుతున్నాడు దేవుడు. అంతరంగంలో ఉన్న భక్తి కొర్నేలు కలిగి ఉన్నాడు. ఈరోజు నీవు నేను కలిగి ఉందాం, అటువంటి భక్తిని చేద్దాం. కొర్నేలు పొందిన దర్శనం ఏంటంటే, అప్పుడు వరకు ఆయనకి సేవకుడు లేడు, నడిపించే నాయకుడు లేడు. దేవుని వాక్యం చదువుకుంటున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు, భక్తి చూపిస్తున్నాడు, ధర్మం చేస్తున్నాడు.
కానీ దేవుడు చూసి ఈయనకి ఒక మంచి అగ్ని లాంటి బలముగా లాంటి బలమైన పరిశుద్ధాత్మకున్న సేవకున్న వాళ్ళని దేవుడు ఉద్దేశించి పేతురు గారిని ఆ యొక్క కోర్నెలు.